నమస్తే అండి. తిరుమల లడ్డూ వివాదంపై సెప్టెంబర్ ముప్పైవ తేదీన సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ముందుగా దీనిపైన అక్టోబర్ నాలుగున విచారణ చేపడతామని సుప్రీంకోర్టు తెలిపింది. అయితే మరలా తాజాగా విచారణ తేదీలో మార్పులు చేసింది. అటు Y S R Congress party Rajya Sabha M P Y V Subba Reddy పిటిషన్తో పాటు బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ను కలిసి ఒకేసారి విచారించనుంది సర్వోన్నత న్యాయస్థానము. అయితే లడ్డూ వివాదంపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని ఎంపీ వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని సుబ్రహ్మణ్య స్వామి సైతము సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే వైవి సుబ్బారెడ్డి తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ లడ్డు అంశంపైన జరుగుతున్నటువంటి ప్రచారంలో నిజానిజాలు వెలికి తీయాలని అన్నారు. ఆయన చంద్రబాబు వేసిన సిట్టు సిట్లో నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం లేదన్నారు. యానిమల్ ఫ్యాట్ ఉందని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు ఆయన కింద పనిచేసేటటువంటి ఏజెన్సీలు అవే వ్యాఖ్యలు చెప్పేటటువంటి అవకాశం ఉందన్నారు. దీనిపైన సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి పర్యవేక్షణలో ఫుడ్ టెక్నాలజీ ఎక్స్పర్ట్స్తో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.